హాయ్ అండి అందరికీ, welcome back to my channel. So ఇది ఒకటి మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అనమాట. లాస్ట్ టూ డేస్ బ్యాక్ నేను ఒక వీడియో పోస్ట్ చేశాను, అదే ఫ్రీగా బుక్ తెప్పించుకున్నాను అని చెప్పేసి చాలామంది చూసారనమాట. ఇంకా చాలా కామెంట్స్ కూడా వచ్చాయి. సో ఏంటి మోస్ట్గా వచ్చిన కామెంట్స్ ఏంటంటే, అక్క మాకు కావాలి ఆ బుక్ ఫ్రీగా అని అయితే వచ్చాయనమాట. నేనైతే ఇవ్వనండి, నా దగ్గర నేను కూడా ఆర్డర్ చేసుకొని తెప్పించుకుందే. చాలామంది నీదే నేనేదో ఇస్తున్నాను అనుకుంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే కాదండి, నేను కూడా వేరే ఒక వీడియో చూసి ఆర్డర్ చేసుకున్నాను అనమాట. సో నాకు వచ్చింది అన్న హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకున్నాను అనమాట. సో that ఇదేమన్నమాట నేను తెప్పించుకున్న బుక్ వచ్చేసి ఇది యథార్థ గీత, శ్రీమద్ భగవద్గీత అనమాట. సో చాలామంది ఇది ఒరిజినలా కాదా అని అయితే ఒక క్వశ్చన్ రేజ్ చేస్తున్నారు. సో నాకైతే తెలియదండి, ఎందుకంటే ఇది ఒరిజినలా కాదా అని అయితే నేను అంతగా ఆలోచించలేదు, ఎందుకంటే నాకు అంత నాలెడ్జ్ లేదు. నేను చదవాలనుకున్నాను కాబట్టి తెప్పించుకున్నాను అనమాట. ఇన్ కేస్ నాకు ఒరిజినలా కాదా అని ఇన్ఫర్మేషన్ షేర్ అయితే కనుక మీకు ఖచ్చితంగా పోస్ట్ చేస్తానన్నమాట. మేబీ నాకు ఏదైతే ఏంటక్క ఇది నాకు కావాలి అంటే మాత్రం నేను ఇప్పుడు ఎలా ఆర్డర్ చేసుకోవాలనేది నేను స్క్రీన్ పక్కన వేసి చూపిస్తాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే మోస్ట్ మోస్ట్గా ఆస్కింగ్ క్వశ్చన్స్ క్వశ్చన్స్ ఏంటంటే అక్క ఇది ఎన్ని రోజుల్లో వస్తుంది అని చెప్పేసి. సో ఇది వచ్చేసి ఒక వన్ వీక్ పట్టొచ్చు, లేకపోతే టెన్ డేస్ పట్టొచ్చు, లేకపోతే ఫిఫ్టీన్ డేస్ పట్టొచ్చు. ఎందుకంటే మీరున్న దూరాన్ని బట్టి మీకు టైం పడుతుంది అనమాట. నాకైతే టెన్ డేస్ పట్టింది, ఈవెన్ దో వన్ వీక్ అనుకోవచ్చు. నాకు పోస్టల్ త్రూ వచ్చిందనమాట. మనం ఏం ఒక్క రూపాయి కూడా ఇచ్చేది లేదనమాట, ఫ్రీగా తీసుకోవచ్చు బుక్నైతే. సో నాలెడ్జ్ పెంచుకోవాలి అనుకుంటే కనుక తీసుకోండి, తీసుకొని బుక్ మొత్తం చదవండి, చక్కగా అర్థమవుతుంది. నేను చదవడం స్టార్ట్ చేశాను అనమాట. చూసారు కదా, చదవడం అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఇన్ కేస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక go and check them. And limited limited books అయితేనే ఉన్నాయన్నమాట. సో అంటే కొంచెం తొందరగా లేచి మీరు బుక్ చేసుకుంటేనే బెటర్ అనమాట. సో ఎలా బుక్ చేసుకోవాలి ఏంటనేది నెక్స్ట్ చూపిస్తూ ఉంటాను, చూసేయండి. చూసేసి మీరు కూడా ఆర్డర్ చేసేసుకోండి, ఓకేనా?
సో బుక్ ఆర్డర్ చేసుకోవడానికి మనమైతే యథార్థ గీత డాట్ కామ్ అని అయితే సెర్చ్ చేయాలన్నమాట. సెర్చ్ చేసిన తర్వాత మనకు వెబ్సైట్ అయితే చూపిస్తుంది. సో దాని మీద ఫస్ట్ క్లిక్ చేయగానే మనకైతే వెబ్సైట్ ఓపెన్ అవుతుందన్నమాట. ఓపెన్ అవ్వగానే మనకు రెడ్ మార్క్లో ఆర్డర్ ఫర్ ఫ్రీ బుక్ అని అయితే ఉంటుందన్నమాట. సో ఫ్రీ బుక్ అని ఓపెన్ అయిన తర్వాత దాని మీద మనకు ఫస్ట్ స్క్రోల్ చేస్తుంటే మనకు కంట్రీ అడుగుతుంది అనమాట, ఇండియనా లేకపోతే అదర్ కంట్రీయా అని చెప్పేసి. ఇండియన్ అయితే ఇండియన్ అని క్లిక్ చేయండి. సో ఇన్ కేస్ మీకు టైం లిమిట్ అంటే బుక్ లిమిట్ అయిపోతే బుక్ లిమిట్ అయిపోయిందని చెప్తుంది. ఇన్ కేస్ బుక్ లిమిట్ ఉంటే కనుక మీకు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట మీ డీటెయిల్స్ కోసం అని చెప్పేసి. నేమ్, అడ్రస్, ఇంకా mobile number, email I D, state ఏంటి, ఏ లాంగ్వేజ్లో బుక్ కావాలనేది అడుగుతుంది. అండ్ ఆర్డర్ ప్లేస్ అనగానే మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ.
ఇవన్నీ ఫిల్ చేసిన వెంటనే మీకు ఆర్డర్ now అనేది కింద కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయగానే మీ మొ మీరు ఇచ్చిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుందన్నమాట. దాన్ని ఎంటర్ చేయగానే సో మీకైతే ఆర్డర్ కన్ఫర్మ్ అని ఒక మెసేజ్ కూడా వస్తుందన్నమాట. సో అది కన్ఫర్మ్ అయిన ఒక ten to fifteen minute fifteen days లోపల మీకు ఈ బుక్ అయితే పోస్టల్ పోస్టల్ ద్వారా మీకు ఈ బుక్ అయితే వస్తుందన్నమాట. సో
ఇది అనమాట ఈ వీడియో. ఇంత ఈజీగా నేను ఈ బుక్ని అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఇన్ కేస్ ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.